ఫ్రెండ్స్, నేను కాలేజీకి వెళ్తున్న టైంలో నాకు ఒక బుజ్జి బుల్లి లేగదూడైతే కనిపించింది. చాలా క్యూట్గా ఉంది. సో ఇది మా యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉంది. గోవులంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Friends, రాజధాని ప్రాంతంలో భూములన్నీ కూడా రైతులు గవర్నమెంట్కి ఇచ్చేశారు కాబట్టి ఇక్కడ ఎవరు పంట పొలాలు వేయరన్నమాట. అందుకోసమే పొలాలన్నీ ఖాళీగా ఉంటాయి. సో ఇక్కడ గోవులు కానీ, ఎద్దులు, కోడిదూడలు, గేదెలు కూడా అన్నిటినీ ఇలాగ వదిలేస్తూ ఉంటారు. చాలా ఫ్రీగా తిరుగుతాయి, అడవిలో తిరిగినట్టు తిరుగుతాయి అన్నమాట. చూడండి బుడ్డి దూడ, అయ్యి సో క్యూట్ ఇది. పడతావా? సో మా కాలేజీ బస్సులన్నీ ఇటు వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు చూడండి, అక్కడ కనిపిస్తున్న గోవు ఈ బుజ్జిదూడ తల్లి అన్నమాట. సో అటువైపు నేను తోలడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఇటు వాహనాలు వస్తూ ఉంటాయి. మేబీ ఈ దూడ తప్పిపోయే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.